ఈ రోజు హ్యాపీ టీచర్స్ డే నా కూడా ఇక్కడ మంచి వాతావరణంలో విషయంలో విద్యార్థుల కోసము ఏర్పాటు చేసిందని ఇది నాకు మొన్నటి వరకు కూడా తెలియదు సో ఖచ్చితంగా ఏదో మంచి ఉద్దేశంతో అప్పట్లో స్టార్ట్ చేశారు దగ్గర దగ్గర యాభై మంది ఉన్నారని చెప్పడం జరిగింది ఖచ్చితంగా మీకు మంచి వసతి ఏర్పాటు చేసి దగ్గరనే స్కూల్ ఉంది ఆ స్కూల్ కాడికి కూడా టీచింగ్ కూడా చేస్తూ మీకు మంచి అవకాశం కల్పిస్తున్నారు ఉన్న రిజర్వేషన్ సిస్టమ్స్ లో కొద్దిగా మీకు రిజర్వేషన్ ఉంది ఆ రిజర్వేషన్ మీరు వాడుకుంటే ఖచ్చితంగా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాకపోతే మంచి క్రీమీ జాబ్స్ అన్ని కొద్ది మంది ఎస్టీస్ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఓసీలతో సమానంగా ఉన్న ఎస్టీస్ ఉన్నారు సమాజంలో సో కొన్ని క్రీమీ జాబ్స్ అలా వాళ్ళ చేతికి వెళ్ళిపోతున్నాయి చెంచు వాళ్ళకు చాలా వెనుకబడిన ఎస్టీస్ లో ఇంకా చాలా వెనకబడే వాళ్ళు ఆంధ్రపాలజీ సబ్జెక్ట్ లో చాలా చదివింటి ముఖ్యంగా ఎస్టీస్ హెచ్ఎస్ గురించి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వాడుకోండి మీకు కూడా ఇంకా ఏమన్నా గవర్నమెంట్ నుంచి సహాయం కావాలన్నా కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకెళ్లి సహాయం కూడా చేస్తాను ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏదైనా లోటునా అడిగాను ప్రభాకర్ రెడ్డి గారిని ఏదన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందంటే చెప్పమన్నాను ఎట్లా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జిబిషన్ కూడా ఉంది కాబట్టి ఏదో ఒకటి నా వంతు కూడా సహాయం చేస్తాను సో మంచి మీరల్లా మంచి అవకాశం ఉంది అదే మీరు ఊర్లో తాండా మీరున్న తాండాల్లో లేదంటే అక్కడ ఉంటే ఇంత మంచి వసతులు ఉండకపోవచ్చు భోజనం వసతి అయితేనే ఉంది పడుకోవడానికి అయితేనే ఉంది బాత్రూమ్స్ అయితేనే ఉంది తర్వాత దగ్గరనే స్కూల్ ఉంది మీకు ఇంకా వేరే పనికి పంపించే ఇది కూడా ఉండదు సో మంచిగా వాడుకొని పైకి రాండి మీకు ఏదన్నా సాయం కావాలని కూడా మీరు డైరెక్ట్గా అయినా నా నెంబర్ ఇస్తాను ఫోన్లు చేయండి లేదంటే మీ స్కూల్ వాళ్ళకి చెప్పినా కూడా నా వంతు ఏ విధంగా మీకు సహాయం చేస్తానన్నమాట